హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఆంధ్ర స్టైల్లో పప్పుచారు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు, నోటికి ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా పప్పుచారు చేసుకొని అప్పడాలు వడియాలతో మనం తీసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను. డైరెక్ట్ కుక్కర్లోనైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం వాటర్తో ఒకటి రెండు సార్లు అయితే మనం కడిగేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వాటర్ అయితే తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అందులో కొద్దిగా కరివేపాకు, పచ్చి కరివేపాకు, ఒక స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఒక చిన్న టమోటా అయితే వేసుకున్నాను. ఒక చిన్న ఆనియన్ అయితే వేసుకున్నాను. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఒక వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేయడం ద్వారా పైకి అనేది పొంగదు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనం పెట్టేసుకోవాలి. ఆలోపు ఒక ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే వాటర్లో నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు పప్పు అయితే ఈ విధంగా ఉడికిపోయి ఉంటుందండి. కరెక్ట్గా వాటర్ టూ కప్స్ తీసుకున్నాం కాబట్టి పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో ఈ విధంగా మెత్తగా అయితే వెనిపేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇందులో మనకు లిక్విడ్ ఎంత కావాలి అనుకున్న వాళ్ళు అట్లా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో మీ కారానికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇది వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు వీటిని ఉడకబెట్టేసుకోవాలి. ఇందులో మనము చింతపండు అయితే నానబెట్టేసుకున్నాం కదా, ఆ రసం అయితే ఇందులో వేసేసుకొని అది బాయిల్ అయితే చేసుకోవాలి. ఆ లోపు ఇక్కడ మనం పోపు అయితే వేసుకుందాము. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆవాలు, జీరా, కొద్దిగా కరివేపాకు, ఒక నాలుగు ఐదు పైన వెల్లుల్లి, ఒక చిన్న ఆనియను, ఎండుమిర్చి ఇలా వేసుకున్న తర్వాత కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉడుకుతుంది కదా, అందులో కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇందులో ఒక చిన్న స్పూను ఇంగువ అయితే వేసుకున్నాను. ఇంగువ వేసుకోవడం ద్వారా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు అయితే వేగిపోయింది కదా, అందులో ఉడకబెట్టుకున్న పప్పుచారును ఇందులో వేసేసుకోవడమే అండి. అంతే, చాలా సింపుల్ అండ్ ఫాస్ట్ ప్రాసెస్, ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పప్పుచారులోకి కాంబినేషన్ అప్పడాలు కానీ వడియాలు కానీ అలా ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ అండ్ సబ్స్క్రైబ్.